హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఆంధ్ర ఇండియన్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు వచ్చేసి మారుతి సుజుకి బలేనో ఆల్ట్రా అయితే తీసుకురావడం జరిగింది. వెహికల్ చూడొచ్చు, ఫ్యాన్సీ నెంబర్ అండి, డబల్ ఎయిట్ డబల్ ఎయిట్. ఈ వెహికల్ వచ్చేసి మన గుంటూరు ఆటో నగర్ దగ్గర నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్లో మహీంద్రా కార్ షోరూమ్ పక్కనే డ్రీమ్స్ కార్ బజార్లో అయితే అవైలబుల్ ఉంది. ఒకసారి మీరు ఫ్రంట్ టైర్లు చూడొచ్చు. హండ్రెడ్కి సెవెంటీ పర్సెంటేజ్ అయితే టైర్స్ అవైలబుల్ ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది. వైట్ కలర్ వెహికల్ ఇది. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి, చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదండి. వెహికల్ వచ్చేసి నెంబర్ అయితే చాలా నీట్గా ఉంది, ఫ్యాన్సీ నెంబర్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. Driver side back side tyre కూడా చూడొచ్చు ఒకసారి. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం పదండి. ఇంటీరియర్ చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉందండి. సీట్ కవర్స్ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ప్యూర్ లెదర్ సీట్స్తో వస్తుంది, బ్లాక్ కలరు. చాలా నీట్గా అంటే నీట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ సీట్ కవర్స్ ఉన్నాయండి, ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. పైన ఒకసారి టాప్ కూడా చూడొచ్చు. వెహికల్ ఇంటీరియర్ అయితే చాలా సూపర్గా ఉందండి. మాన్యువల్ గేర్ రాడ్తో వస్తుంది. ఎల్సిడి మానిటర్ ఉంది. స్టీరింగ్కి కంట్రోల్ బటన్స్ ఉన్నాయండి. డాష్ బోర్డ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి, సర్టిఫైడ్ వెహికల్ ఇది. దీనికి ఈ వెహికల్కి parking sensors, power steering, power windows, central locking system అయితే ఉంది. ఈ వెహికల్ ధర వచ్చేసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఓనర్ గారు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ ఉంటుందండి. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే టైటిల్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఈ కారు యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఫ్రంట్ పోర్షన్ కూడా చూడొచ్చు. Four power windows, power steering, manual gear రాడ్తో వస్తుంది. డీజిల్ వెహికల్ అండి ఇది. రెండు వేల పద్దెనిమిది మోడలు, ఏడు లక్షల యాభై వేలు ధర చెప్తున్నారు. బార్గెనింగ్ ఉందండి. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది డ్రీమ్స్ కార్ బజార్లో.